ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసు అమ్మవారు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 70వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరా, నువ్వు ఎల్లప్పుడూ నా హృదయంలో ఉన్నావు కాబట్టి నిన్ను పూజించడం నాకు సులభము అని శంకర్లు చెప్పారు. శ్లోకం అయితే విందాం. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభాః ప్రసన్నమూర్తిః అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తి అగణిత ఫలదాయక ప్రభుః మే జగదధిక హృది రాజశేఖర అస్తి. రాజశేఖర అస్తి. టీకా గురించి విందాం. ప్రసన్నమూర్తి నిర్మలమైన ఆకారము గలవాడును, అనుగ్రహముతో కూడిన మూర్తి గలవాడును అర్థం. అగణిత ఫలదాయక, అగణిత లెక్కించ సఖ్యము గాని అని, ఇంతితన గాని, ఫలదాయక అంటే ఫలములను ఇచ్చేవాడును, ప్రభువు సర్వసమర్థుడును, జగదధిక జగత్ ప్లస్ అధిక లోకమున అందరికంటే ఎక్కువ వాడును, రాజశేఖర చంద్రుడు శిరోభూషణంగా గల శివుడు, మే నా యొక్క హృది హృదయంలో అస్థి కలడు, అర్హసి బహిరంగములోను రహస్యం కాని చోట 10 మంది ఉన్న చోట, రహసి ఏకాంతమందు, స్వతంత్ర బుద్ధ్య స్వేచ్ఛతో కూడిన బుద్ధితో, వరివసితుం సేవించడానికి సులభ సులభమైన వాడు, భవతి అవుతాడు. తాత్పర్యం అయితే విందాం. బహిరంగ స్థలమునందు ఏకాంత స్థలమునందు స్వతంత్ర బుద్ధితో సేవించడానికి సులభుడు, అనుగ్రహంతో కూడిన శాంతమూర్తి, ఇంతింత రాని ఫలమును ఇచ్చేవాడు, లోకంలో సర్వాధికుడు, విభుడు, చంద్రశేఖరుడైన శివుడు నా హృదయంలో ఉన్నాడు. అందువల్ల నాకు ఏమీ భయము లేదు. ఇక్కడ వివరణలో చెప్తున్నారు, ఈశ్వరుడు ప్రసన్నమూర్తి భక్తులను దయతో అనుగ్రహించడానికి ఆయనలో ప్రత్యణువు సిద్ధంగానే ఉంటుంది. ఆయన అగణిత ఫలదాయకుడు అంటే లెక్క పెట్టలేనని ఫలాలను కోరే వారికి అనుగ్రహించే కల్పవృక్షం అన్నమాట. ఈశ్వరుడు ప్రభువు. ప్రభువు అంటే చేద్దామనుకున్న పనిని చేయడానికి అవసరమైన స్వాతంత్ర్యము సామర్థ్యం ఉన్నవాడు. ఆయన జగదధిక అంటే ఈ జగత్తులను అన్నింటినీ మించిపోయి జ్ఞాన రూపంలో ప్రకాశించేవాడు. ఈశ్వరుడు రాజశేఖరుడు అంటే చంద్రుడనే మహాకిరీటాన్ని తలపై నిలుపుకున్నవాడు. ఇలాంటి లక్షణాలు గల శివుడు శంకరుల హృదయంలో ఉన్నాడు. ఈశ్వరుడు భక్త సులభుడు.
అంతఃకరణం అంటే ఇతరమైన బాహ్య ప్రపంచంలోనూ అంతఃకరణాల్లోనూ స్వతంత్ర బుద్ధితోనూ సేవ చేసుకోవడానికి సులభుడు. ఈశ్వరుడు రాజశేఖరుడు అనగా మహాసార్వభౌముడు. మహాసార్వభౌముణ్ణి వశం చేసుకున్న వాడికి లోకంలో అన్ని వశమైపోయినా విధంగా ఈశ్వరుని హృదయంలో నిలుపుకున్న మాకు అతన్ని సేవ చేయడం సులభమైన మార్గము. ఈశ్వరుడు సర్వాంతర్యామి, జగన్నాథ సార్వభౌముడు. ఈ పై లక్షణాలు గల శివ దర్శనం వల్ల మనకు ఎంతో సౌకర్యము సౌలభ్యము కలుగుతుంది. ఈశ్వరుడు సర్వాంతర్యామి కాబట్టి అంతటా అందరిలోనూ ఉంటాడు. భక్తి నిండుగా ఉన్న వారికి శివుడు ఎల్లప్పుడూ హృదయంలోనే ఉండి పిలిస్తే పలుకుతాడు. కాబట్టి శివుణ్ణి ఏకాంతంగా అంటే రహస్యంగా భజించవచ్చు, జన సమూహంలో ఉన్న సేవించవచ్చు. ఎక్కడో అరణ్యాల్లోకి వెళ్ళి కొండ గుహల్లో జపధాన్యాదులు చేయవలసిన పని లేదు. అలా నియమనిష్టలతో తపస్సు చేస్తే మహర్షులకు ఇచ్చే ఫలితాన్ని కొద్ది కాలం పాటు ఒంటరిగా ఉండి సేవించిన, జనసమూహంలో ఉండి సేవించినా కూడా మనకు లభిస్తుంది. అందరినీ కన్నా బిడ్డల్లా చూసుకుంటాననే సమదృష్టి గల శివుడు సర్వాంతర్యామి. కాబట్టి తన హృదయాంతరంగతుడైన శివుణ్ణే సేవించి తరిస్తానని శంకరులు చెప్పారు. సాక్షాత్ సాన్నిధ్యాన్ని పొందిన, సాక్షాత్ భగవంతు సాన్నిధ్యాన్ని, భగవత్ సాన్నిధ్యాన్ని పొందిన పరిపూర్ణమైన అనుభవం గల శంకర్లు మనం కూడా శివుని అలా సేవించి తరించవచ్చని మార్గనిర్దేశనం చేశారు. గొప్పతనం కలవారు మంచి చనువు సౌలభ్యం కలిగి ఉంటారు. పరమేశ్వరుడు సర్వాధికుడు కాబట్టి అందరికంటే ఎక్కువ చనువు సౌలభ్యం కలిగి ఉంటాడు. అందువల్ల శివుణ్ణి రహస్యంగా గాని బహిరంగంగా గాని సేవించవచ్చు. మహర్షులు అరణ్యాల్లో కొండ గుహల్లో తపస్సులు చేస్తారు. మహాత్ముల ఆశ్రమాల్లో పూజా జపం ధ్యానం చేస్తారు. అటువంటి వారికి ఇచ్చే ఫలితాన్ని శివుడు సామాన్యులలో గుహల్లో చేసే పూజ ధ్యానం మొదలైన వాటికి సైతం ఇస్తాడు. సామాన్యులు కొద్ది నిమిషాలు భగవద్ధ్యానం చేసిన గొప్ప ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. మహర్షులు నియమనిష్టలతో చేసిన అనుష్ఠానానికి ఇచ్చే ఫలితాన్ని సామాన్య నియమనిష్టలు అంతగా పాటించకపోయినా సరే, పాటించకపోయినా అదే ఫలితాన్ని దయచేస్తారు. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. అదేంటంటే, ఒక శ్రీమంతుడు తన బిడ్డలందరికీ సమానంగా ఆస్తి పంచిస్తాడు. మంచి సామర్థ్యం గల పెద్ద కొడుకు ఇచ్చిన విధంగానే చిన్నవాడికి ఇస్తాడు. భగవంతుడు శ్రీమంతుడి తండ్రి అనుకుందాం, మహర్షుడు పెద్ద కొడుకు అనుకుందాం. గృహ చిద్రాశ్రాల్లో చిక్కుకున్న సాధారణ గృహస్థుడు చిన్న కుమారుడు అనుకుందాం. అంతేకాదు, తండ్రికి చిన్న కుమారుడు అంటే ప్రేమ ఎక్కువ. తండ్రి వద్ద చిన్న కుమారుడికి చనువు కూడా హెచ్చుగా ఉంటుంది. తండ్రి చిన్న చిన్న బిడ్డను భుజాలపై ఎక్కించుకుంటాడు. అల్లరి చేసినా నవ్వుతూ మన్నిస్తాడు. భగవంతుడు మన వంటి సాధారణ వ్యక్తుల విషయంలో కూడా ఇలాగే ఉంటాడు. భగవంతుని గురించి, ఆయన దయాశీలం గురించి గ్రంథాలు చాలా చెప్తున్నాయి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం అనగా ఆపదను పోగొట్టి సంపదను దైవం ఇస్తాడు.
నత్వస్తమోస్తి అభ్యర్థిక కుతో దైవంతో సమానుడే లేడు, ఆయన కంటే గొప్పవాడు మరొకడు ఎలా ఉంటాడు? భక్తికి లొంగినట్లు భగవంతు మరొక సాధనముచే వశం కాడు అని భాగవతం చెప్తుంది. ఈ శ్లోకానికి ప్రతి లైన్కి అయితే అర్థమైతే మనం విందాం. ముందుగా ఆ రహస్య రహస్య స్వతంత్ర బుద్ధ్య వరివసితుం సులభ ప్రసన్నమూర్తి. ఈశ్వరుడు అరహస్య అనగా బహిరంగ ప్రదేశమునందు, రహస్య అనగా అంతఃకరణమునందు, స్వతంత్ర బుద్ధి అనగా ఇచ్ఛానుసారంగా, వరివసితుం అనగా సేవ చేసుకుని, సులభ అనగా సులభమైన వాడు, ప్రసన్నమూర్తి అనగా అనుగ్రహించడానికి సిద్ధమైన ఆకారము గలవాడు. ఈశ్వరుని ఎక్కడైనా సేవించుకోవచ్చు, ఆయన భక్త సులభుడు. అంతేగాక భక్తులను అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. తర్వాతది అగణిత ఫలదాయక ప్రభువు. ఈశ్వరుడు అగణిత ఫలదాయక అనగా లెక్క పెట్టలేనంతగా మనోవాంఛ ఫలాన్ని ఇస్తాడు, కోరిన కోరికలు తీరుస్తాడు. ప్రభువు అనగా ఈశ్వరుడు సృష్టికర్త. తర్వాత జగదిగ మే వృద్ధి రాజశేఖరోస్తి. ఈశ్వరుడు జగదిగ అనగా చిత్తస్వరూపుడు కాబట్టి ఈ జగత్తుకు అధికుడు. జగదిపహ అనే పాఠాంతరం ఉంది. అప్పుడు ఈశ్వరుడు లోకానికి ప్రభు అని అర్థం. అటువంటి రాజశేఖరుడు అనగా చంద్రుడు శిరస్సును గలవాడైన ఈశ్వరుడు మే హృది అనగా నా మనసులో అస్థి అనగా ఉన్నాడు. అంత గొప్పవాడు నా మనసులోనే ఉన్నాడు కాబట్టి నేను శివుణ్ణి సులభంగా పూజిస్తాను అని భావం. ఈ విధంగా మనము 70వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 71వ శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.